లైంగిక వేధింపులపై ఆస్ట్రేలియా సెనేటర్ Fatima Payman సంచలన వ్యాఖ్యలు. ఆడవాళ్లు ఎంత ఉన్నత స్థానాల్లో ఉన్నప్పటికీ లైంగిక వేధింపులు మిగిలి ఉన్నాయని మరోసారి రుజువైంది. సాధారణ మహిళలతో పాటు ఉన్నత స్థానాల్లో ఉన్న మహిళలు కూడా ఈ సమస్యకు బలయ్యారని ఆస్ట్రేలియా ముస్లిం సెనేటర్ ఫాతిమా పేమాన్ తన తాజా ప్రకటనలో వెల్లడించారు. ఫాతిమా పేమాన్ ఆస్ట్రేలియా శాసనసభలో హిజాబ్ ధరించిన తొలి మహిళా ముస్లిం సెనేటర్. రెండు వేల ఇరవై రెండు నుండి పశ్చిమ ఆస్ట్రేలియాకు సెనేటర్ గా పనిచేస్తున్నారు. మొదట లేజర్ పార్టీలో ఉండి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో తన సొంత రాజకీయ పార్టీ ఆస్ట్రేలియాస్ వాయిస్ ను స్థాపించారు. ఆఫీస్లో జరిగిన ఒక పెద్ద స్థాయి సహోద్యోగి చేత లైంగిక వేధింపులకు గురయ్యానని, మద్యం తాగి టేబుల్ మీద డాన్స్ చేయమని బలవంతం చేశాడని ఆమె ఆరోపించారు. ఈ విషయంపై పార్లమెంటరీ వాచ్ డాగ్ కు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఈ ఘటన వివరాలు మాత్రం వెల్లడించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఆస్ట్రేలియా పార్లమెంటులో ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. పార్లమెంటరీ స్టాఫరీ బ్రిటనీ హిగిన్స్ తనపై సహోద్యోగి చేత అత్యాచారం జరిగిందని ఆరోపించింది. ఫాతిమా పేమాస్ ఆరోపణలు ఇంకా సమాజంలోనే పెద్దగా మార్పు రాలేదని, ఉన్నత స్థాయిలో కూడా మహిళలపై లైంగిక వేధింపుల సమస్య ఉందని తెలుపుతున్నాయి.